ఉన్నటువంటి అట్టడుగు పేదవారికి ఏదన్నా చేయాలి అని మనకి 1985.
ముచ్చటించుకొని మరి అటువంటి వారికి మరి చక్కగా మరి సుధాకర్ బాబు గారు కూడా లాస్ట్ ఇయర్ $2,000 ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరం కూడా మరి వారి స్పౌస్ పేరు మీద $1,000 మరి ఆయన ఆల్రెడీ మరి అనౌన్స్ చేయడం జరిగింది. ఇంకొక.
ప్రమాణం చేయించి వారందరినీ లయన్స్గా డిక్లేర్ చేసినటువంటి వ్యక్తి పాస్ట్ గవర్నర్ విజయ వెంకటేశ్వర గారికి. మీరు ఆరోజు అంటే ఆశ్చర్యపోవచ్చు, దీనికి అంత పవర్. సో దీన్ని.
50 నుంచి 300 మంది వరకు ఉంటారు. ఆయనతో మాట్లాడాలంటే పొద్దున 6, 6:30 లోపు కలిస్తేనే ఆయనతో మాట్లాడటం కుదురుతుంది. ఆయన అంత బిజీ డాక్టర్. అలాంటి డాక్టర్గా ఉంటూ ఈ లయనిజం మీద ప్రేమతో మమేకమై.
వేదిక మీద ఉన్న పెద్దలకి, వేదిక ముందున్న మహామహులందరికీ నమస్కారం. ఈరోజు కొద్దిగా లేటుగా వచ్చాను. దానికి కారణం మరి మా అబ్బాయి బర్త్డే ఉండటం వల్ల కొద్దిగా లేట్ అయింది. అదేవిధంగా ఇన్విటేషన్ ఇవ్వడానికి మన హనుమంతరావు గారు వచ్చారు. వచ్చినప్పుడు ముందుగానే చెప్పాను. ఆయన అన్నారు, బాబుని కూడా తీసుకొచ్చేయండి సార్, ఇక్కడ బర్త్డే చేసేద్దాం అన్నారు. సో దాంతోనే నాకు అర్థమైంది, మన అనుకున్నట్లుగా ఆయన కూడా భావించి మనం అందరం కలిపి ఒక కుటుంబం లాగా ఉందామన్న ఉద్దేశం ఆయనలో ఉంది. లయనిజానికి మన హనుమంతరావు గారు బ్రహ్మాండంగా పనిచేస్తారు నాకు అనిపించింది అప్పుడే. అలాగే మా ఆవిడ ఏంటండి మా నాన్నగారి దగ్గరికి వెళ్తున్నారా అన్నట్టుగా అంది. ఎందుకంటే సరాబంతరావు గారు చూసినప్పుడల్లా ఆవిడ మా నాన్నగారు లాగా ఉన్నారండి అంటూ ఉంటుంది, ప్రతిసారి సేమ్ అలాగే ఉంటారు. ఇక నాకు ఇక్కడికి వచ్చేటప్పటికి మా పిల్లలు వీళ్ళందరూ అడుగుతున్నారు, మా అమ్మాయిని ఎందుకు నాన్నగారు కంగారు పడిపోతున్నారు, వెళ్తున్నారు బయటికి, కొంచెం ఉండొచ్చు కదా, మా ఫ్రెండ్స్ వచ్చారు కదా అంటే నేను అన్నా, లేదు నా పాత మిత్రుడిని కలుసుకోవడానికి వెళ్తున్నాను. ఎందుకంటే రషీద్ గారు, ఇమాం బాషా గారు మంచి యాక్టివ్ లయన్స్ క్లబ్ ఆఫ్ అంజలిలో మెంబర్స్.
మేము అంతా మంచి యాక్టివ్గా ఒకప్పుడు వర్క్ చేసేవాళ్ళం. అప్పుడు నేను మెంబర్గా ఉన్నప్పుడే ప్రెసిడెంట్గా అయిపోయారు రషీద్ గారు. చాలా యాక్టివ్. కొండలో ఆయన మ్యాంగో గార్డెన్కి తీసుకెళ్లారు. అవి విపరీతమైన మ్యాంగోస్ ప్లస్ అరటిపళ్ళు అవి గోడౌన్లో చూసాం. ప్రెసిడెంట్గా చేసి మంచి యాక్టివిటీస్ కూడా చేశారు. ఇలా పాత మిత్రులు ఇంటికి వెళ్తే ఎలా ఉంటుందో అలా ఉంది నాకు. అంటే మనం పాత మిత్రులు కలుసుకోవడానికి ఇంటికి వెళ్తుంటే ఎంత సంతోషంగా ఉంటుందో, సరదాగా సెలవు రోజు అలా వచ్చాను. అలాగే నాతో పాటు జోన్ చైర్మన్గా నాకు హెల్ప్ చేయడానికి నా బాల్యమిత్రుడు కేజే చంద్రరావు గారు లయన్స్ క్లబ్లో ప్రెసిడెంట్గా చేశారు. ఆయన నన్ను తీసుకొచ్చారు లయనిజంలోకి, పరిచయం చేశారు కేజే చంద్రరావు. అలాగే జోన్ చైర్మన్గా కూడా తను చేశారు. అలాగే ప్రింటింగ్ ప్రెస్ ఉంది, నా పుస్తకాలన్నింటినీ ప్రింట్ చేయడం అది ఆయనే ప్రింటింగ్ ప్రెస్ ఓపెన్ చేశారు. లయనిజంలో నాకు కొద్దిగా అర్థమైంది ఏంటంటే, పూర్వం మన పుస్తకాల్లో చదువుకుంది ఏంటంటే గురజాడ గారు ఒక మాట చెప్పేవారు, సొంత లాభం కొంత మానుకుని పొరుగు వాడికి తోడ్పడబోయే. లయనిజం ఏమంటుందంటే సొంత లాభం మానుకోకర్లా, ఎదుటి వారికి తోడ్పడటం మొదలెట్టి నీ లాభం కూడా పెరుగుద్ది అని చెప్తుంది. ఇస్తూ ఉంటే వస్తూ ఉండేది. ఇక్కడ నేను చిన్నప్పుడు ఒక పేద కుటుంబంలో పుట్టా. నాకు మా అమ్మకి చదువు లేదు, మా నాన్నకి చదువు లేదు, మా ఇంట్లో దమ్మిడి ఆదాయం లేదు, మా ఇల్లు పూరి గుడిసె, మట్టి గోడలు, డయాస్ అంత కూడా ఉండదు. అయినా కూడా ఈరోజు ఈ స్థాయికి వచ్చామంటే కారణం ఆ రోజు గురువులు ఉండేవాళ్ళు. గురువులు ఒక మాట చెప్పారు, నాయన చదువుకోరా చాలు, చదువుకుంటే చాలు నీ దరిద్రం వదిలిపోద్దన్నారు. ఓ చదువుకుంటే చాలా మన దరిద్రం పోద్దా, చదువుకుని చూద్దాం, పోయిందే ఉంది, ఉన్నది ఒకటే కదా దరిద్రం, అదే పోవాలి కాబట్టి చదువుకుందాం అనుకున్నాను. 10th క్లాస్లో 12వ ర్యాంకు, ఎంబీబీఎస్లో 110వ ర్యాంకు, పీజీ ఎంట్రన్స్లో 42వ ర్యాంకు తెచ్చుకుని ఫెర్టిలిటీ స్పెషలిస్టు గైనకాలజిస్ట్ అయిపోయాను. మా ఊరికి బస్సు లేదు, ట్రైన్ లేదు ఈ రోజు కూడా. కానీ అలాంటి వసతులు లేని ఊర్లో కూడా మనల్ని ఎవరు ఆపలేరు. విద్య అనేది అంత గొప్ప విషయం. అలాంటి విద్యకి సహకరించిన ఈ లైన్ మెంబర్స్ జీవితం ధన్యం. ఎందుకంటే విద్యను ప్రోత్సహించాలి. ఆ విద్య ఉండడం వల్ల నేను ఈ స్థాయికి వచ్చాను. కాబట్టి విద్యను అర్థం చేసుకోండి, మీ పిల్లలు చదివించండి. అలాగే ఇంకా కూడా మన సివిఆర్ క్లబ్లో ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉండి సహాయం కావాలి అని అనుకున్నప్పుడు నన్ను కూడా సంప్రదించవచ్చు. వాళ్ళకి సహాయం చేయడానికి నేను కూడా ముందుంటాను.
Thank you, thank you very much sir. Big clap.
అలాగే నేను ఈ సంవత్సరం ఎంజేఎఫ్ గాను పిఎంజేఎఫ్ గాను అయ్యాను అంటున్నారు. కాకపోతే నేను ఒక అర్థం చేసుకుందంటే, మెర్లిన్ జోన్స్ గారి గురించి ముంబై వెళ్ళినప్పుడు ఇదే విగ్రహం అక్కడ నేను చూశాను. ఆయనతో ఫోటోలు దిగాను, మైనపు విగ్రహాలు చూసినప్పుడు చాలా ఎమోషనల్ ఫీల్ అయ్యాను. ఏదో మనిషిని కూర్చొని పక్కన ఫోటో దిగినట్టు, ఎలా కూర్చొని అలా కూర్చొని ఫోటోలు దిగాను. తర్వాత ఎందుకు చెప్తున్నానంటే, మనం ఈ రోజు ఉండొచ్చు, ఏదో ఒక రోజు దేవుడు పిలుస్తాడు, ఆయనతో ఆడుకోవడానికి పైకి వెళ్ళాలి. వెళ్ళేటప్పుడు నెత్తి మీద రూపాయి బిల్లు, అర్ధ రూపాయి కూడా పైకి తీసుకెళ్లేదే లేదు. కానీ మనం వెళ్ళిపోయిన తర్వాత కూడా మనం ఇచ్చిన అమౌంట్ ఇక్కడ అవసరమైన వాళ్ళకు ఉపయోగించేదే లయన్స్లో ఒకటి ఉంది, ఎంజేఎఫ్ మెడికల్ జోన్స్ ఫౌండేషన్ వాళ్ళు ఆ ఎల్సిఐఎఫ్ ఆ కంట్రిబ్యూషన్ అనేది ఉపయోగపడుతుంది. మనం వెళ్ళిపోయిన తర్వాత కూడా మా తదనంతరం కూడా ఉపయోగపడేది ఆ ఎల్సిఎఫ్ కంట్రిబ్యూషన్. అందుకని ఈ సంవత్సరం అది నాకు తెలిసి అది ఇవ్వటం జరిగింది. అదొక అదృష్టం. మనం వెళ్ళాక కూడా మన సేవ మిగిలి ఉంటుంది ఈ భూమండలంలో. అలాగే నాతో పాటు ఒకేసారి మేము లయన్స్ క్లబ్ అంజలిలో 6 ఎంజేఎఫ్ అయ్యాం, మన కేజే చంద్రరావు ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు. అందులో ఏమో మన రషీద్ గారు కూడా అప్పుడు 700 దగ్గర మరి అది కంట్రిబ్యూషన్ వచ్చి అంతే ఏదో కొంచెం కంట్రిబ్యూషన్ చేయాల్సింది ఏదో ఆగిపోయింది. అలా ఆగిపోయిన వాళ్ళు రషీద్ గారు ఒకరు. ఇందాక అడిగాను, రషీద్ గారు నాది నేను ఫిల్ చేసుకున్నాను, మీరు కూడా ఏమన్నా చేస్తారంటే వచ్చాడు ఒకసారి రషీద్ గారు, సార్ why not, మన శేషగిరి గారి హయాంలో ఈసారి ఆ $300 కూడా కట్టేస్తామన్నారు. అలాగే కేజే చంద్రరావు గారు ఒక్కసారి ఆయన కూడా హామీ ఇచ్చారు, సార్ శేషగిరి గారు మీ డైనమిజంలో మన వాళ్ళు అందరూ ముందుకు వచ్చేస్తున్నారు, ఎల్సీఎఫ్ కంట్రిబ్యూషన్కి $300, అలాగే జలాచంద్ర కూడా $300 అంటే $600 ఈ సంవత్సరం కంట్రిబ్యూషన్ మన జోన్ నుంచి వస్తాయి. అంజలి నుంచి 300, అలాగే సివిఆర్ క్లబ్ నుంచి రషీద్ గారు $300 వస్తాయి. అలాగే దుర్గా తేజ నుంచి మా వైఫ్ ఎలాగో మీకు చెప్పాను నేను, అది కూడా ఒక $1000 ఎంజేఎఫ్ వస్తుంది. ఇలా మనం ఎందుకు నేను చెప్తున్నానంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ లైన్ మెంబర్ అయిన వాళ్ళకి చాలా అభినందనలు. ఇందాక ఒక ఐదుగురు అయినట్టున్నారు, ఐదుగురు ఆరుగురు మొత్తం మీద ఐదుగురు. 21వ తారీఖున మనకి క్యాబినెట్ ఇన్స్టలేషన్ ఉంది. అద్భుతంగా బ్రహ్మాండంగా చేయాలని మన గవర్నర్ గారు తలపెట్టారు. ఆ ప్రోగ్రామ్ కూడా ఈ ఐదుగురు మెంబర్లో ఎవరైనా వచ్చి ఆ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేస్తాను అనుకుంటే వాళ్ళు 100 రూపాయలు కడితే చాలు, 1000 రూపాయలు. శేషగిరి గారే బాగా తగ్గించేశారు. ఆల్రెడీ ఆయన 1000 రూపాయలే పెట్టారు, ఇంతకు ముందు కన్నా తక్కువ పెట్టారు. 100 రూపాయలు ఇచ్చి వస్తే చాలు, మిగతా 900 డాక్టర్ వైఎస్ బాబు జోన్ చైర్మన్గా మీకు ఇస్తారు.
Thank you, thank you sir.
ఎందుకంటే వాళ్ళు Encourage చేయాలి. ఈ సంవత్సరం 7000 కట్టారు కదా, ఇంకా మొన్న 1000 రూపాయలు అంటే భోజనానికి రావడం కన్నా 1000 రూపాయలు ఇంట్లో కూర్చోండి. అలా కాదు, ఈ సర్వీస్ అనేది ఒక అంటువ్యాధి లాంటిది. ఒక్కసారి అంటుకుందంటే వాళ్ళకి అర్థమవుతుంది. ఈ అంటువ్యాధిని దూకే కొద్దీ బాగుంటుంది, మిగతాది లాంటిది కాదు. ఇచ్చే కొద్దీ హ్యాపీనెస్ వస్తుంది. ఇక్కడ ఇస్తూ పోవాలి, వస్తూ ఉంటుంది. ఇస్తూ పోతే వస్తూ ఉంటుంది. ఇందులో ఉన్న పరమార్థం అది. ఎందుకంటే మనం ఇందాకే చెప్పాం, సంతోషంగా బ్రతకాలంటే మనం ఇస్తూ ఉంటేనే సంతోషం పెరుగుద్ది, తీసుకోవడంలో కన్నా ఇవ్వటంలో ఎక్కువ ఆనందం కలుగుద్ది. అందుకోసం అదొక వాళ్ళకి ఇన్స్పిరేషన్గా ఉంటుంది. కాస్త కొత్త సభ్యుల్ని కలవడం కాస్త ఉత్సాహంగా ఉంటుంది, సర్వీస్ చేయాలనే యాక్టివిటీ వాళ్ళలో కలుగుద్దని నేను చెప్తున్నాను. కేవలం 100 రూపాయలు కడితే చాలు, మిగతా 900 నా వైపు నేను తీసుకోవచ్చు. మధ్యలో శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు, ఆయన 300 లోపు అయితే ఆయన ఒక 100 ఇస్తారు, 300 వరకే ఆయన 100 ఇస్తారు. ఒకవేళ 300 అయిపోయాక మిగతాదంతా నేను ఇస్తాను.
ఇలా మన సివిఆర్ క్లబ్ చక్కగా ముందుకెళ్ళాలి. అలాగే మనం మంగళవారం నాడు ఒక ప్రోగ్రామ్ కూడా పెట్టుకుంటున్నాం మా హాస్పిటల్లోనే, డాక్టర్ వైఎస్ బాబు క్లినిక్లోనే. మన వాళ్ళందరూ పిఎస్టీలంతా వచ్చి మెంబర్స్ కూడా వస్తే ఆ రోజు ఈవినింగ్ మంగళవారం నాడు అంటే 9వ తారీఖు వస్తే ఇంకా ఎవరన్నా మెంబర్స్ వస్తే వాళ్ళకు కూడా మనం ఏదన్నా చేసి వాళ్ళని కూడా ఇంట్రెస్ట్గా క్రియేట్ చేసి త్వరగా యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్. ఎందుకంటే నేను చెప్పాను 3-4 రోజుల్లోనే మీకు మెంబర్షిప్లంతా కంప్లీట్ చేసి నేను ఇస్తాను సార్, అక్కడికి ఇన్స్టలేషన్కి మీరు ముందుగానే అరేంజ్మెంట్లు చేసుకోవడానికి వీలుగా ఉంటుందని చెప్పారు. ఒకసారి మీరు అందరూ వస్తే అక్కడ మనం కూర్చొని మాట్లాడుకోవచ్చు, ఇంకా ఎంతమందికి చేయొచ్చు. మిగతా నెంబర్స్ కూడా సివిఆర్ క్లబ్లో ఎంజేఎఫ్లు ఎవరన్నా అవ్వదలుచుకుంటే ఆల్రెడీ 20,000 డిస్టిక్ నుంచి మ్యాచింగ్ గ్రాంట్ లాగా వస్తుంది. అంటే 80,000లో 20,000 ఆల్రెడీ వస్తుంది. ఈ జోన్ చైర్మన్గా నన్ను మీరు తీసుకున్నారు కాబట్టి నా వైపు నుంచి 10,000 రూపాయలు ఎవరు ఎంజేఎఫ్ అయినా, సివిఆర్ క్లబ్లో ఎవరు ఎంజేఎఫ్ అయినా 10,000 రూపాయలు నా వైపు నుంచి కూడా, అంటే అదనంగా ఇంకొక 10,000 అంటే 30,000 తగ్గింది. మరలా పక్కన మా మామగారిని ఊరుకోవట్లే నేను, మామగారు మీరు కూడా ఏమైనా హెల్ప్ చేస్తారంటే why not 5,000 నేను కూడా మ్యాచింగ్ గ్రాంట్ యాడ్ చేస్తాను అని చెప్పారు. అంటే సివిఆర్ క్లబ్లో ఎవరన్నా ఎంజేఎఫ్ అవ్వదలుచుకుంటే 35,000 వాళ్ళు కట్టక్కర్లేదు, మిగతా అమౌంట్ కడితే చాలు. చూడండి, సివిఆర్ క్లబ్ మన మెంబర్స్కి ఇది ఒక సదవకాశం, జీవితంలో మనకు లైఫ్ లాంగ్ మిగిలిపోయే ఒక అద్భుతమైన అవకాశం. అందుకని ఇలాంటి మేడం మిగతా అంటే సుమారు $1,000 అమ్మా, మార్క్ డాలర్ రేటు ఎంత ఉంటే $1,000, డాలర్ రేటు మారుతూ ఉంటుంది, 86 రూపాయల 83 రూపాయల అది మారుతూ ఉంటుంది. అంటే సుమారు ఒక 50,000 చిల్లర పడుతుంది అంతే. మీరు ఉత్సాహం ఉన్నట్టుంది, ముందుకు రండి, అనౌన్స్ చేయండి. అంటే ఏదైనా సరే ఏదైనా కెలామిటీస్ వస్తే వాటికి సంబంధించి మిగతా గవర్నమెంట్ సర్వీసులు ఎలాగైతే వెళ్ళి హెల్ప్ చేస్తాయో, దేశాలు ఎలాగ హెల్ప్ చేస్తాయో, రెడ్ క్రాస్ ఎలాగ హెల్ప్ చేస్తుందో, లయన్స్ క్లబ్ కూడా ముందుంటుంది. ఒక వరద బాధితులు అవ్వచ్చు, కరోనా అవ్వచ్చు, ఇంకొకటి అవ్వచ్చు, ఇంకొకటి అవ్వచ్చు. అక్కడికి అప్పటికప్పుడు వాళ్ళు మనం ఇచ్చిన డబ్బంతా ఫిక్స్డ్ డిపాజిట్లో పెట్టి దాని మీద వచ్చిన వడ్డీతో ప్రతి సంవత్సరం సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. ఇది నిరంతరం జరిగే కార్యక్రమం. ఇది మనకి దేశాలతో సంబంధం లేదు, ప్రాంతాలతో సంబంధం లేదు, వర్గాలతో సంబంధం లేదు, వర్ణాలతో సంబంధం లేదు, ఎత్తులతో సంబంధం లేదు, లావులతో సంబంధం లేదు. సేవా కార్యక్రమం, మనిషి అయితే చాలు, మానవత్వం పరిమళించిన మంచి పథకం. ఇలాంటి అద్భుతమైన పథకంలో మనం కూడా జాయిన్ అయితే ఒక అన్నదానంలో జాయిన్ అవుతున్నాం, ఒక వస్త్రదానంలో జాయిన్ అవుతున్నాం, ఇది సేవాదారకంలో జాయిన్ అవుతున్నాం. అమ్మా అదే ఎంతైతే మనకు ఉందో $1000 దాంట్లో 35,000 తగ్గిపోతాయి మీకు. $1000 మిగతా అమౌంట్ కట్టాలి. సుమారుగా 50,000, 50 కూడా రాదేమో, సుమారు 48,500 వస్తుంది. అంటే మామూలుగా అయితే మేమందరం ఇప్పుడు 83,000 80,000 ఎంతైతే అంత కట్టాం. అలా కాకోకుండా ఇప్పుడు కట్టబోయే వాళ్ళు సివిఆర్ క్లబ్లో మెంబర్ అయిన వాళ్ళకి మాత్రం 48,000 కట్టినా ఎంజేఎఫ్ వస్తుంది. ఇలాంటి పిన్ వస్తుంది. ఏముందండి దీంట్లో? పిన్ ఏమైనా గోల్డ్తో చేశారా? ఏముండదు. It's a గౌరవం. నేను ప్రతిరోజు నా హాస్పిటల్లో ప్రాక్టీస్ చేసేటప్పుడు ఈ పిన్ను పెట్టుకునే కూర్చుంటాను. అందరూ ఇలా చూస్తూ ఉంటారు, నిఘా నిఘా మెరిసిపోతుంది డాక్టర్ గారి దగ్గర ఏంటో అని. వాళ్ళు కొంతమంది తెలిసి అడుగుతారు, సార్ మీరు లైన్ మెంబర్ కదా, వాళ్ళ కళ్ళు మెరుస్తూ ఉంటాయి. ఇది ఏంటంటే నేను చెప్పేది కొన్ని కొన్ని పద్ధతులు. అంటే ఇప్పుడు మన గవర్నర్ గారు ఉన్నారనుకోండి, మనం చూస్తే గవర్నర్ గారు అయ్యారనుకుని ఇప్పుడు మనం ఏమనుస్తాం, ఈ సంవత్సరం పాపం గవర్నర్ గారికి అంత ఖర్చు ఉంటుంది అనుకుంటాం, బాగా గట్టిగానే ఉంటుంది ఖర్చు అనుకుంటాం. అదే మిగతా రాజకీయాల్లో మనం గవర్నరు మంత్రి అంటే ఎంత లాగుతాడు ఈ సంవత్సరం, బాగానే వస్తుంది. ఇక్కడ ఇవ్వడమే, ఇస్తూ ఆనందాన్ని పొందాలండి. ఇవ్వటంలో ఉన్న ఆనందం లయన్స్ క్లబ్లోనే ఉంటుంది. అక్కడ పదవులు ఇక్కడ పదవులు ఉంటాయి, కానీ ఇందుట్లో ఇవ్వడం ద్వారా పొందే ఆనందం ఎక్కువగా ఉంటుంది. అందుకు చెప్తున్నాను, ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సరే ఇవాళ డెసిషన్ తీసుకుంటే మరీ మంచిది. ముందుగానే గవర్నర్ గారు మహామహులు యమాహితులు సర్వీస్ నిబంధన చక్కగా ఎంతో రంగాల్లో ముందున్న వాళ్ళందరి ముందు చెప్పొచ్చు. లేదు తర్వాతైనా మీరు ఆలోచించుకుని మన పిఎస్డి ద్వారా మాకు తెలియజేసినట్టయితే మరి చాలా మందికి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. Thank you very much. మరి లయన్స్ క్లబ్ ఆఫ్ అంజలి నుంచి వచ్చిన కోడి ఆంజనేయరాజు గారు, అలాగే వసంత్ కుమార్ గారు, అలాగే బాబీ కెమెరా తీస్తున్నారు, బాబీ కెమెరామన్ బాబీ, అలాగే మా జలాచంద్రరావు, ఇంకా వీళ్ళందరూ కూడా వచ్చారు. మిగతా క్లబ్ మెంబర్స్ అందరికి కూడా అభినందనలు. ఇలాగే సివిఆర్ క్లబ్ సర్వీస్ రంగంలో ముందుండాలి, ఇలాగే వాటి ముందుండడానికి ఏ సహకారం కావాల్సి వచ్చినా నన్ను జోన్ చైర్మన్గా ప్రేమగా మీరు ఎన్నుకున్నారు కాబట్టి మీకు హెల్ప్ చేయడానికి మేము ముందుంటాం. Thank you very much. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
Thank you sir.
ఉంటూ అదేవిధంగా మరి ఒక గొప్ప వ్యక్తి ఉన్నారు ఇక్కడ, ఆయన వృత్తి రక్షణ.
Sivasekhar గారికి.